చెల్లి జోరు, అన్న బేజారు, వైఎస్ షర్మిల సరికొత్త వ్యూహం. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి పార్టీ విజయానికి షర్మిల ఎంత పార్టీ విజయానికి కూడా ఎంత బలోపేతంగా ఉన్నారో, ఎంత కృషి చేశారో, రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి కూడా షర్మిల అంతకంటే ఎక్కువ కారణమని వైసీపీ నేతలు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా చెప్తున్న పరిస్థితిని కొన్ని రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఇక రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో షర్మిల జగన్మోహన్ రెడ్డి పతనానికి కృషి చేసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇంకా షర్మిల ఆ కోపము, షర్మిల ఆ యొక్క ఆ యొక్క గోల్ ఇంకా రీచ్ అవ్వలేదు, వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే ఇంకా బగ్గుమంటుందంటూ కూడా చాలామంది నేతలు అంటున్నారు. సో అసలు ఇక ఆ క్రమం ఉన్నా కానీ ఇప్పుడు షర్మిల కొత్త వ్యూహానికి దారేంటి, అసలు కొత్త వ్యూహం ఏంటి, పార్టీలోకి ఎవరినైనా చేర్చుకోవాలనా, లేదంటే అక్కడ ఏం జరుగుతుంది, కొత్త వ్యూహం ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా ఆ సన్నాహాలు మొదలు పెట్టినట్లు పెడుతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏంటి, డిపాజిట్లు దక్కించుకోవాలనా, లేదంటే మిగిలిన పార్టీ నేతలను చేర్చుకోవాలా, లేదంటే పార్టీ కూడా తెలంగాణలో ఖాళీ చేసిన పరిస్థితి మళ్ళీ ఆంధ్రాలో కనిపిస్తుందా, ఇట్లన్నిట్లు కూడా క్లారిటీ ఇచ్చేసేద్దాం, చూద్దాం రండి. ఇక రేటిక ఆంధ్రాలో ఎన్నికలు ముగిసిన అన్న చెల్లెళ్ల పోరు మాత్రం చల్లారటం లేదు అని విశ్లేషకులు అంటున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయానికి వైఎస్ షర్మిల ఎంతో కీలక పాత్ర పోషించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పరాజయానికి కూడా సైతం అంతకంటే ఎక్కువగా షర్మిల పాత్ర ఉందని కూడా ఇటు రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఎన్నికలు ముగిసినా కానీ కాంగ్రెస్కు కూడా డిపాజిట్లు దక్కకపోగా ఏపీ ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల పట్టు మాత్రం అన్న మీద వదలడం లేదనే చెప్పాలి. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచే పూర్తి సన్నాహాలు చేస్తున్నట్లు కూడా మనందరికీ తెలుస్తూ ఉంది, వార్తలు వస్తుంది. సో ఇక అధికారంలో ఉన్నంతకాలం విపక్షాలకు నిందించడానికే సరిపోయిందని, అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని పలువురు జగన్ను దాదాపు కూడా ఎద్దేవా చేశారు. ఇక అధికారం కోల్పోయిన తర్వాతనైనా ప్రజా సమస్యలపై చర్చిస్తారని అనుకుంటే ఇప్పటికీ వైసీపీ వైసీపీకి చెందిన మీడియా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తుందని, అలానే గద్దె దింపిన జగన్ కూడా ఇంకా బుద్ధిగా రావట్లేదంటూ కూడా కొంతమంది నేతలు, కొంతమంది ప్రజలు, అదేవిధంగా షర్మిల కూడా అంటున్న క్రమాన్ని మనం చూస్తూనే ఉన్నాం. సో ఇదే నేపథ్యంలోనే అధికారంలో ఉండగా సొంత పార్టీ నేతలకు సైతం దర్శనం ఇవ్వాలన్న దర్శనం ఇవ్వాలన్న వైసీపీ అధినేత కేడర్ను కూడా సైతం పట్టించుకోలేదని, జగన్ నెల్లూరు వెళ్లి మరీ రిమాండ్లో ఉన్న పిల్లల్ని పరామర్శించి టీడీపీపై విమర్శలు గుప్పించారంటూ కూడా ఆ నిన్నటి నుండి కూడా వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయి, మనందరికీ అదంతా విదితమే. ఇక ఎన్నికల ఫలితాల వెలువడిన రోజు నుంచి కూడా ys jagan టీడీపీపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తూ ఆరోపణలో కాలం గడుపుతుంటే ఆయన చెల్లి మాత్రం షర్మిల మాత్రం హూందాగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ అన్న మాత్రము రాజకీయాల మీద ఇంకా దృష్టి పెట్టి టీడీపీ జరిగింది, రిగ్గింగ్ జరిగింది, దాదాపు ట్యాంపరింగ్ జరిగింది, అందుకే మేము ఓడిపోయాం ఈ విధంగా అన్న మాట్లాడుతుంటే షర్మిల మాత్రం హుందాగా వ్యవహరిస్తుంది. రాజకీయాల మీద దాదాపు పట్టు ఉన్న వ్యక్తిగా, ఎన్నో సంవత్సరాలు రాజకీయాల్లో పరిణితి చెందిన వ్యక్తిగా కూడా షర్మిల ఉంది అంటూ కూడా ఊహాగానాలు, అదేవిధంగా వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. సో ఇక రాజకీయ చదరంగ చాకచక్యంగా ఆడుతున్నారని విశ్లేషకులు షర్మిలని పొగుడుతున్నారు. ఇక ఇప్పటికే వైసీపీలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభిమానులు తిరిగి కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు కూడా వ్యూహాలు రచన చేస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. అది మ్యాటర్. ఇక్కడ ఆల్రెడీ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులు, అది వైఎస్ఆర్ ఆకాంక్షలు, వైఎస్ కోరిక, అదేవిధంగా వైఎస్ అనుకున్న పరిపాలన అక్కడ లేదు అంటూ కూడా మాటల యుద్ధంతో కూడా వైసీపీ యొక్క నాయకుల్ని, వైసీపీలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు కూడా చే జాయిన్ చేశారు. సో ఇదే నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టి కూడా ఇప్పుడు మళ్ళీ రేపు వైసీపీలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులను కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్లో చేర్పించుకునేందుకు కూడా వ్యూహాలు రచిస్తున్నట్లు కూడా మనకి విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఇక వైఎస్ జయంతి వైఎస్ జయంతి పేరుతో వైఎస్ షర్మిల కొత్త వ్యూహానికి తెరలేపారని చెప్పవచ్చు. రేపు జూలై ఎనిమిదో తేదీన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈ ఏడాది తండ్రి జయంతి వేడుకలకు అంగరంగ వైభవంగా నిర్వహించాలని వైఎస్ షర్మిల నిర్ణయం తీసుకున్నట్లు కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఇక కాగా ఈ వేడుకలకు అడ్డు పెట్టుకొని, క్లారిటీగా వినండి, ఈ వేడుకలను అడ్డు పెట్టుకొని గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి వైసీపీ గూటికి చెందిన వైఎస్ఆర్ అభిమానుల నేతలను తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు వైఎస్ఆర్ బిడ్డ షర్మిల ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు కూడా రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది పాయింట్. షర్మిల కొత్త వ్యూహానికి ఇదే పాయింట్గా మనం చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఈ వైఎస్ జయంతి అని పెట్టి వైఎస్ జయంతిని దాదాపు మనం చూసాం రేవంత్ రెడ్డిని, అదేవిధంగా చాలామంది ఇతర రాష్ట్ర ముఖ్య ముఖ్య నాయకుల్ని, అదేవిధంగా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలామంది ముఖ్య నాయకులు, ముఖ్య నేతల్ని, పార్టీ వర్గాల్లో ఉన్న సీనియర్ కేడర్ని, ఫస్ట్ గ్రేడ్ కేడర్ని అందరూ కూడా దాదాపు కలిసి వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్లు డిజిటల్గా పంపిస్తూ ఉన్నారు. చాలామంది నేతలను నిన్న రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని వీళ్ళందరూ కూడా కలిశారు షర్మిల. సో ఇదే నేపథ్యంలోనే వైఎస్ జయంతి డెబ్బై ఐదు సంవత్సరాల జయంతిని ఖచ్చితంగా మేము జరుపుతున్నాము, రండి పులివెందుల్లో జరుపుతున్నాం, ఆ తర్వాత విజయవాడలో కూడా గ్రాండ్గా మేము చేస్తున్నామంటూ కూడా చేస్తున్నారు. దీని చాటున ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు వైఎస్ఆర్ అభిమానులు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా జాయిన్ చేసుకునే యొక్క ప్లాన్కు కూడా సిద్ధమైనట్లు కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రముఖ సినీ ప్రముఖులు, కీలక నేతలు కూడా ఆహ్వానం ఇచ్చినట్లు తెలుపుతుంది. ఇక దీంతో ఇప్పుడు వైసీపీకి ఎలాంటి ప్రభావం పడబోతుంది? ఇటు టీడీపీకి అయితే ఆల్రెడీ కూటమిలో ఉంది కాబట్టి కొంతమేర వైసీపీ అభిమానులు ఇటు షర్మిల పార్టీలోకి కాంగ్రెస్లోకి వచ్చినా కానీ ప్రభావం టీడీపీకి పడదు. ఎందుకంటే ఆల్రెడీ అధికారంలో ఉంది. ఇక దాదాపు నెల రోజులు దా నిన్నటితో నెల రోజులు పూర్తయింది వాళ్ళు అధికారాలు చేపట్టి, అంతే. ఇంకంతేగాని పూర్తిగా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేసేసి క్లుప్తంగా కూడా వాళ్ళు రాజకీయాల్లో దాదాపు అన్నీ కూడా వాళ్ళు చేజిక్కించుకునే పరిస్థితి అక్కడ లేదు. దాదాపు నెల రోజులు మాత్రమే. సో టీడీపీ మీద అంత ప్రభావం పడదు, కానీ వైసీపీ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. ఇక రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రాలో కాంగ్రెస్ కనుమరుగైందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి నేపథ్యంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు కూడా వైఎస్ షర్మిల చేపట్టారు. ఇక దీంతో పాటు పార్టీ శ్రేణుల్లో మళ్ళీ ఆశలు చిగురించాయి. ఎందుకు అంటే తన వాక్చాతుర్యంతో సొంత అన్న జగన్మోహన్ రెడ్డిని సైతం రాజకీయంగా ప్రశ్నించిన విషయం అందరికీ కూడా మనందరికీ తెలిసింది. ఇక అయితే ఆంధ్రులలో కాంగ్రెస్పై ఆగ్రహం ఉన్న విషయం కూడా తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అందుకు అనుకున్నట్లుగానే ఓడిపోయింది. ఇక అయినా వైఎస్ షర్మిల వెనుకడుగు వేయకుండా రెండు వేల ఇరవై తొమ్మిది పార్టీకి బలోపేతానికి కూడా చే ప్లాన్ చేస్తున్నట్లు కూడా ఇప్పటి నుండే సన్నాహాలు చేస్తున్నారని, ఇందులో భాగంగానే వైఎస్ఆర్ వేడుకలను అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ వేడుకలను అడ్డు పెట్టుకొని స్వామి కార్యంతో పాటు స్వకార్యం సైతం పూర్తి చేసుకోవాలని యోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక వైఎస్ షర్మిల అనుకున్నట్లుగానే వైసీపీలోకి కీలక నేతలు కాంగ్రెస్లో చేరితే వైసీపీకి కూడా ముప్పు తప్పదు అన్నట్లు కూడా మనందరికీ తెలుస్తూ ఉంది. దాదాపు పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైంది. మిగిలిన ఏవైతే మిగిలిన సీట్లని పరాజయంగా వైసీపీ భావిస్తుందో ఆ నేతలను కూడా వైఎస్ షర్మిల కూడా తీసుకునే పనిలో ఉన్నట్లు చెప్తా తెలుస్తూ ఉంది. దాదాపు ఎలక్షన్స్కి ముందే అన్నారు, చాలామంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు వైసీపీ నుండి, ఏ గ్రేడు అదేవిధంగా సెకండ్ కేడర్ వాళ్ళు కూడా మాతో టచ్లో ఉన్నారు అన్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పారు. సో ఇదే నేపథ్యంలో వాళ్ళందరూ ఇప్పుడు వైసీపీ ఓడిపోతుంది కాబట్టి మళ్ళీ పార్టీలోకి వస్తారా, లేదంటే మిగిలిన నేతలు పార్టీ అసంతృప్తి ఓడిపోయింది కాబట్టి పార్టీ అసంతృప్తి నేతలందరూ కూడా వస్తారా, ఈ విధంగా కానీ మనం విశ్లేషించుకున్నట్లయితే ఖచ్చితంగా కానీ ఆ షర్మిల పార్టీలో చేరుతారా లేదా అనే అసందేహం కూడా మొదలవుతుంది. రేపు విజయవాడలో జరగబోయే బహిరంగ తండ్రి యొక్క జయంతి వేడుకలలో వైసీపీ వైఎస్ వైసీపీలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులను ఎవరెవరు చేరతారు, ఎంతమంది చేరతారు, అది గుట్టు చప్పుడు లేకుండా ప్లాన్గా ప్రిపేర్ అయ్యి అక్కడ పబ్లిక్గా ఒక్కసారికి ఇలా జాయిన్ చేయించుకునే క్రమం మొదలవుతుందా అనేది కూడా ఆసక్తికరంగా మారుతుంది. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ ప్రతిపక్షానికన్నా షర్మిల పోరాటం చేస్తారా, కేవలం ప్రతిపక్ష హోదాను దక్కించుకోగలరా షర్మిల, ప్రతిపక్ష హోదాను దక్కించుకోందుకు ఈ ప్రయత్నం చేస్తుందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇది వాళ్ళ వైఎస్ షర్మిల యొక్క కను వ్యూహం అన్నట్టు కూడా మనకు తెలుస్తోంది. వైఎస్ షర్మిల సరికొత్త వ్యూహము ఇది అన్నట్లు కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. Stay with us.